మరి ఈరోజు మనం ఏంటంటే ఈ భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాల వరకు వచ్చే అవకాశం ఉంది అనేటటువంటి ఆలోచనతో మరి మన మన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది మరి ముఖ్యంగా ఏంటంటే వర్షాల వల్ల మెయిన్గా అంటే మామూలుగానే సీజనల్ డిసీజెస్ స్టార్ట్ అయిపోయింది ఎందుకంటే ఈ వర్షాకాలంలో మామూలుగా సీజనల్ డిసీజెస్ వస్తూనే ఉంటాయి కాబట్టి వాటితోనే అంటే మళ్ళీ ఈ భారీ నుంచి అతి భారీ వర్షాల వల్ల ఇంకా ఈ సిచ్యువేషన్ ఇంకా పెరిగిపోయి ఇంకా ఎక్కువ బాధపడే అవకాశం అనే ఆలోచనతో మనం ఈరోజు ఈరోజే కదా మనం సోమవారం నుంచి కూడా మళ్ళీ ఫీవర్ సర్వే ఇంటింటి సర్వే కూడా చేయమని చెప్పేసి కానీ క్లియర్గా డిపార్ట్మెంట్ మొత్తానికి జిల్లా వ్యాప్తంగా మనం అందరికీ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది మరి ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈ వర్షాకాలం ఇంత వర్షాలు పడుతున్నప్పుడు ఏంటంటే ఏదైతే వెక్టర్ బోన్ డిసీజెస్ ఉన్నాయో అంటే దోమర వల్ల వచ్చేటటువంటి జబ్బులు ఉన్నాయో ఆ జబ్బులు పెరిగే అవకాశం ఉంది అదే రకంగా వాటర్ కలుషితం కావడం వల్ల వాటర్ బోన్ డిసీజెస్ అంటాం వాటర్ బోన్ డిసీజెస్ ఏదైతే ఉన్నాయో టైఫాయిడ్ కానీ లేకపోతే వాంతులు విరోచనాలు లేకపోతే వాంతులు విరోచనాలు లేకుంటేనేమో ఫుడ్ పాయిజనింగ్ ఇలాంటి జబ్బులన్నీ కూడా అవి కూడా కర్ర కూడా వచ్చే అవకాశం ఉంది వాటర్ బాన్ డిసీజెస్లో మరి అదేవిధంగా ఎయిర్ బోన్ డిసీజెస్ స్వైన్ ఫ్లూ కానీ లేకపోతే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా బాగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో డాక్టర్స్ అందరినీ కూడా అలెక్ట్ చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా ఫిజికల్ మీటింగ్ కూడా మనం సాటర్డే రోజు తీసుకొని అన్ని విషయాలు చెప్పాం మరి దానిలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ భారీ వర్షాలు అతి భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం లీవ్ ఎవరు తీసుకోవద్దు అని చెప్పడం జరిగింది ఎవరైనా లీవ్లో ఉన్నా కూడా ఆ లీవ్ క్యాన్సిల్ చేసుకొని రమ్మని కూడా వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరికీ కూడా మరి మనం ముఖ్యంగా ఏంటంటే మెడిసిన్స్ అన్నీ కూడా ప్రతి పిహెచ్సిలో అవైలబుల్ చేసాం ఎక్కడా కూడా మెడిసిన్స్కి డోకా లేకుండా అంటే మనకు కావాల్సినటువంటి ఏదైతే మన వెక్టర్ బార్న్ డిసీజెస్ వాటర్ బార్న్ డిసీజెస్ ఎయిర్ బార్న్ డిసీజెస్ ఉన్నాయో వీటన్నిటికి కావాల్సిన డిసీజ్ అన్నీ కూడా మెడిసిన్స్ ఐబీ ఫ్లూయిడ్స్ అన్నీ కూడా అందుబాటులో ఉంచాం ఎక్కడా కూడా కొరత లేదని చెప్పి క్లియర్గా తెలియపరుస్తున్నాం కాబట్టి ప్రజలు వీలైనంత వరకు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నా ఎక్కడా కూడా మందులు లేవనో లేకపోతే బాగా చూడరాను అనేటటువంటి ఆలోచనతో ప్రైవేట్ హాస్పిటల్లో పోయి గోళ్ళు గొల్ల చేసుకోవద్దు జేబులు గొల్ల చేసుకోవద్దు అని విజ్ఞప్తి మీరు కూడా డెఫినెట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి తప్పకుండా మా వాళ్ళు చూస్తారు పరీక్షలు కావాల్సినవి కూడా చేస్తారు డయాగ్నోస్టిక్ హబ్బులో మనం ఎక్కడైతే పిఎస్సీలు ఉన్నాయి ఈ పిఎస్సిలు అన్నింటిని కూడా స్పోక్స్గా పెట్టుకొని అక్కడ ఈ శాంపుల్స్ అన్ని కలెక్ట్ చేసి కొండాపూర్ ఈ టీ హబ్ అంటే తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్ కూడా పంపించేసి మనం ఎక్కడా కూడా బయటికి పోవాల్సిన అవసరం రూపాయి కూడా బయట నుంచి ఖర్చు చేయకుండా మనం ఒక రోజులోనే రిపోర్ట్ వచ్చినట్టు కూడా మనం ఏర్పాట్లు చేస్తాం వెహికల్ వచ్చి ఇక్కడ నుంచి ఆ శాంపుల్స్ అన్నీ కూడా తీసుకెళ్ళిపోయి ఆ రాత్రికే టెస్ట్లన్నీ చేసి రిపోర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తమై ఎక్కడ కూడా నీళ్లు నిలవకుండా చూసుకోవాలని చెప్పని ఈ ఫ్రైడే యాక్టివిటీస్ యాక్టివిటీస్లో కూడా విరివిగా పాల్గొని ఆ నీళ్ళు అన్నీ కూడా ఎక్కడైతే నీళ్ళ సోర్సెస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పారపోసి మళ్ళీ కొత్త నీరు పట్టుకోవాలని అన్నిటి మీద మూతలు పెట్టుకోవాలని అదే రకంగా దోమలు పుట్టకుండా దోమలు కొట్టకుండా అంటే దోమలు ఏంటంటే అసలు నీళ్ళు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పుట్టే అవకాశం ఉంటుంది కాబట్టి దోమలు నిలవకుండా నిలువ అంటే నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలా మరి అదే రకంగా అవి నిల్వ ఉన్నట్టయితే వాటిని పోయే విధంగా ఆ తర్వాత ఆయిల్ ఆయిల్ బాల్స్ చేసే విధంగా లేకపోతేనేమో వాటిని మట్టితో మొత్తం పూర్తి చేసే విధంగా చూసుకొని గ్రామ పంచాయతీలు కానీ లేకపోతే మున్సిపాలిటీ వారితో కానీ మేము క్లియర్గా మనతో ఇవి అంటే క్లియర్గా లైన్ డిపార్ట్మెంట్స్ అన్నిటితో కూడా కోఆర్డినేట్ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కడెక్కడైతే చెత్త చెదారు ఉందో ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉన్నాయో ఇవన్నీ కూడా మేమే చూసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది మా డిపార్ట్మెంట్ మొత్తం ఆశా దగ్గర నుంచి మొదలు పెడితే డిఎంహెచ్ఓ దాకా కూడా డిప్యూటీ డిఎంహెచ్ఓస్ కానీ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ కానీ మెడికల్ ఆఫీసర్స్ కానీ సూపర్వైజరీ స్టాఫ్ అందరూ కూడా ఇందులో ఒక ఎగ్ఞరాగా తీసుకొని మరి ఫ్రైడే నైడే యాక్టివిటీస్లో కానీ అన్నింటిలో కూడా పాల్గొంటున్నారు ఎక్కడా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడాల్సిన అవసరం లేదని ప్రజలందరూ కూడా మరి అభయమిస్తూ తప్పకుండా మేము మా సర్వీసెస్ని అవసరమైతే ట్వంటీ ఫోర్ అవర్స్ చేయడానికి కూడా ఎక్కడైతే ఫీవర్ ఇన్సిడెన్స్ పెరిగింది అనుకుంటారో లేకపోతే ఎపిడమిక్స్ లాగా ఎక్కడైనా వాంతులోచనలు కానీ లేకపోతే ఫుడ్ పాయిజనింగ్ కానీ ఏదైనా ప్రాబ్లంతో ఇబ్బంది పడ్డట్టయితే తప్పకుండా అక్కడ క్యాంప్స్ అవసరమైతే ఇరవై నాలుగు గంటలు పెట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం మరి అదేవిధంగా మరి పసిపిల్లలు కానీ లేకపోతే గర్భిణీ స్త్రీలు కానీ లేకపోతే వృద్ధులు కానీ వీళ్ళందరూ కూడా నీళ్ళు కాచి వడపోచి తాగాలి ఈ సీజన్లో అంటే ఈ వర్షాకాలంలో ఏంటంటే వాటర్ పొల్యూషన్ స్కోప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తప్పకుండా నీళ్లు కాచి వడపోచి వాటిని చలాచి తాగినట్లయితే తప్పకుండా ఈ వాటర్ బాల్ డిసీజెస్ అనేవి మనం రాకుండా చూసుకోవచ్చు మరి ప్రజలు కూడా ప్రతిదానికి ఆర్ఎంపిఎల్ దగ్గర పో లేకపోతే అక్కడ చిన్న చిన్న హాస్పిటల్ దగ్గర పోయి టెస్టులు చేసుకొని వాడు ఏదో ఆ ర్యాపిడ్ టెస్ట్ అంటాడు ర్యాపిడ్ టెస్ట్ చేసి ఆ డెంగ్యూ వచ్చింది అని చెప్పేసి అని లక్షల లక్షలు ముంచుతున్నారని చెప్పి కూడా మా దృష్టికి వచ్చింది మరి అలాంటి తప్పుడు రిపోర్ట్స్ ఎవరన్నా ఇచ్చినా కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ మీద తక్షణమే చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎవరు కూడా ఎలిసా టెస్ట్ కానీ ఐజీజీ ఐజీఎం ఇమ్యూనోగ్లాబిలిన్ టెస్ట్ కానీ చేయకుండా కన్ఫామ్ చేసి నీకు డెంగ్యూ వచ్చిందనే మాట చెప్తే మాత్రం తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం అని చెప్పి కూడా పత్రిక ముఖ్యంగా ప్రకటన చేస్తున్నా మనకి షాద్ నగర్ ఇక్కడ ఏరియా హాస్పిటల్ ఉంది షాద్ నగర్లో మనం అన్ని రకాల టెస్టులు కూడా చేసుకోవడానికి ఆ తర్వాత ఇక్కడ నుంచి శాంపుల్స్ కూడా కలెక్ట్ చేసి ఆ తెలంగాణ డయాగ్నోస్టిక్ పంపించడానికి కూడా మనం అన్ని రకాల ఏర్పాటు చేసాం అదే రకంగా మనకు ఉన్నటువంటి కొందూరుకు కానీ చించోడు కానీ బూర్గుల కానీ లేకపోతే కేశంపేట కానీ లేకపోతే నందిగామ కానీ పుత్తూరు కానీ వీటన్నిటిలో కూడా పిహెచ్లు ఏవైతే ఉన్నాయో అన్ని పిహెచ్ల్లో కూడా శాంపుల్స్ కలెక్ట్ చేస్తారు అక్కడ నుంచి మేము మా వెహికల్ ద్వారా తెలంగాణ డయాగ్నోస్టిక్ అబ్బు పంపించి ఎలిసా టెస్ట్ ద్వారా డయాగ్నోసిస్ కన్ఫామ్ చేసి అప్పుడు నిజంగా డెంగ్యూ ఉన్నట్టయితే నిర్ధారణ చేస్తాం అప్పుడు మాత్రమే మనం డెంగీ అని భయపడాలి తప్పితే ముందుగానే డెంగీ అని చెప్పేసి అన్ని నీకు ప్లేట్లెట్లు తగ్గినాయి అని రకరకాలుగా చెప్పి ర్యాపిడ్ టెస్ట్ చేశామని చెప్పి దోచుకుంటున్నారని కూడా తెలిసింది మాకు వాటన్నిటి మీద కూడా మళ్ళీ రైట్స్ చేసి అవసరమైతే అన్నిటిని కూడా మూసేస్తామని కూడా తెలియపరుస్తున్నా ఆర్ఎంపీలు కూడా వాళ్ళ తాహతులు మించి అర్హతలు మించి ఒకవేళ ఎవరైనా వైద్యం చేసినట్లయితే వాళ్ళ మీద కూడా తప్పకుండా చర్యలు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తమై తప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్ సర్వీసెస్ ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియపరుస్తున్నా ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మా హాస్పిటల్స్ ఉన్నాయి పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి మనకి షాద్నగర్లో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఉంది అదే రకంగా ఏరియా హాస్పిటల్ వనస్థలిపురం ఉంది కొండాపూర్లో జిల్లా హాస్పిటల్ ఉంది మరి అదే రకంగా సిహెచ్సిలు ఇంకా కొన్ని ఉన్నాయి మనకి రాజేంద్ర నగర్ కానీ లేకపోతే శంషాబాద్ కానీ ఆమన్ గల్ కానీ యాచారం కానీ అదే రకంగా ఇబ్రాహీంపట్నం కానీ నగర్ కానీ ఇవన్నీ కూడా సిహెచ్సిలు మరి వనస్థలిపురంలో ఏరియా హాస్పిటల్ ఉంది మహేశ్వరంలో మహేశ్వరం హాస్పిటల్ కూడా మనం వనస్థలిపురంలో ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది అక్కడ అందరూ స్పెషలిస్ట్లు కూడా అవైలబుల్ ఉన్నారు కాబట్టి మనకి గవర్నమెంట్లో ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్లో ఫెసిలిటీస్ లేవు అనేటటువంటి అనుమానంతో అది ఒక అపోహ అనమాట దాంతో ప్రైవేట్ హాస్పిటల్ అవ్వటం ఒళ్ళు కూడా చేసుకోవటం జేబు కూడా చేసుకోవటం కాబట్టి ప్రజలందరికీ కూడా నేను తెలియపరుస్తున్నా తప్పకుండా మా గవర్నమెంట్ సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోవాలని మనం విషాదనగర్లో కూడా అన్నీ చేస్తున్నాం మీ అందరూ తెలుసు కాన్పులు కానీ ఆపరేషన్లు కానీ ఏదో ఉన్నా కూడా ఇక్కడ చేయగలిగే పరిస్థితి ఉంది మనకి కాబట్టి దయచేసి ఎవరు కూడా ప్రైవేట్ హాస్పిటల్లో పోయి మరి డబ్బులన్నీ పాడు చేసుకొని అపురూపాలు కావద్దు కాబట్టి మీరు గవర్నమెంట్ సర్వీసెస్ యుటిలైజ్ చేసుకోవాలని ఈ భారీ నుంచి అతి భారీ వర్షాలు టైం ఇంకా ఈ రెండు మూడు రోజులు ఉందని చెప్పి చెప్తున్నారు ఈ టైంలోనే కాకుండా తర్వాత కూడా మరి ఈ వర్షాలు తగ్గిన తర్వాత కూడా జ్వరాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓల్డ్ ఇంట్లో ఉన్నట్టయితే ఇంట్లో కూడా జాగ్రత్తగా ఉండాల పగులుగుట్టే దోమలతోనే మనకి డెంగీ వస్తుంది మరి అదే రకంగా ఈవినింగ్ సాయంత్రం కాగానే డోర్లు బంద్ చేసుకోవటం విండోస్ అన్నీ బంద్ చేసుకోవటం ఈ స్క్రీన్స్ కానీ లేకపోతే మస్కిటో నెట్స్ కానీ కట్టుకోవడం మరి అదే రకంగా ఈ ఉంటుంది కదా ఏమంటారు మెషులు మెషులు ఏర్పాటు చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ దోమలు లోపలికి రాకుండా మనం వీలైనన్ని చర్యలు తీసుకున్నట్టయితే దోమ కొట్టకుండా మనం జాగ్రత్తలు పడితే తప్పకుండా ఈ సీజన్ నుంచి బయటపడుతుందని తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ ఒకటి ఒక హాస్పిటల్లో డెంగ్యూ అని నిర్ధారణ చేసినట్టుగా వాళ్ళు ర్యాపిడ్ టెస్ట్ చేసి రిపోర్ట్ ఇచ్చారు దాంతో వాళ్ళు సన్ రైజ్ పోతే నాలుగు లక్షలు బిల్ అయిందని చెప్పేసి అని వచ్చారు నా దగ్గర దాని మీద చెప్తుంది అనమాట ఎందుకంటే ప్రజలకి వాళ్ళకి తెలియదు బాబు వాళ్ళు ఏదో మా అమృత చదువులు చదువుకో ఉంటారు లేకపోతే వాళ్ళకి అంత అవగాహన ఉండదు దాంతో ఎవరి పోయేసరికి ర్యాపిడ్ టెస్ట్ చేసేసి మీకు డెంగీ అనగానే భయపడిపోయి ఏదో హాస్పిటల్లో ప్రైవేట్ హాస్పిటల్ అయితే వాళ్ళు లక్షల లక్షలు ఉంచుతున్నారు ఈరోజు వచ్చిన పేషెంట్ నా దగ్గరకు నిన్న వచ్చారు నాలుగు లక్షలు బిల్ అయింది సార్ అని చెప్పి చెప్తున్నారు నేనేం చేయను ఇప్పుడు నాలుగు లక్షలు అట్లా ఇప్పించాను నేను అందుకని ముందుగానే మనం మన హాస్పిటల్స్కి వస్తే మనమే ఫ్రీగా చేస్తాం టెస్ట్లన్నీ అన్ని ఫ్రీగా చేసి మనం మందులు అన్నీ కూడా మన దగ్గర లేకుండా మందులు వాళ్ళ దగ్గర ఉండేది ఏమి ఉండదు మన దగ్గర అన్ని రకాల మందులు ఉన్నాయి సరే ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులకి టెస్ట్ చేయించుకోవచ్చు అట్ల ఏం లేదండి డెంగ్యూ ఫస్ట్ రోజులో కూడా ఎలీసా టెస్ట్ అయితే ఫస్ట్ రోజే వస్తుంది ఐజీసీ ఐజీఎం అయితేనే నాలుగు రోజుల తర్వాత పాజిటివ్ వస్తుంది అట్లా ఫస్ట్ రోజే మనకి ఫస్ట్ రోజు ఒక రోజు రెండు రోజులు జ్వరం వచ్చినా కూడా మనం ఎల్సటెస్ తీస్తే ఫస్ట్ వస్తుంది ఒక డెంగీ అయితే కాబట్టి ప్లేట్లెట్ పడిపోవడం అనేది భయపడాల్సిన అవసరం లేదు అన్ని జ్వరాల్లో అన్ని వైరల్ జ్వరాల్లో టైఫాయిడ్లో అన్ని జ్వరాల్లో కూడా ప్లేట్లెట్స్ అనేవి పడిపోతాయి కాబట్టి కణాలు తగ్గినాయి కణాలు తగ్గినాయి అని చెప్పేసి అని వాళ్ళు భయపడతారు దానికి భయపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే అన్ని జ్వరాల్లో కూడా ప్లేట్లెట్స్ అనేవి తగ్గుతాయి కాబట్టి దానికి భయపడాల్సిన అవసరం లేదు ఎప్పుడు ముప్పై వేల కంటే తగ్గింది అన్నప్పుడు మాత్రమే యూజువల్గా బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి బ్లీడింగ్ అయ్యేటట్టు అయితే దాన్ని హిమరైజిక్ డెంగీ ఫీవర్ అంటారు డెంగ్యూ ఫీవర్ కంటే ముందు అంటే డెంగ్యూ ఫీవర్ స్టార్ట్ కాగానే వాళ్ళు ఏం సీరియస్ కాదు ఈ హిమరైజిక్ డెంగీ ఫీవర్ ఏదైతే ఉందో అంటే ఎప్పుడైతే బ్లీడింగ్ అవుతుందో అప్పుడు సీరియస్ అప్పుడు మనం అవసరం అయితే వాళ్ళకి అంత ఏంటి మన దగ్గర కరెక్ట్గా ట్రీట్మెంట్ తెలియదు ఏది ఒక పది సంవత్సరాల క్రితం ఇప్పుడు మనకు ట్రీట్మెంట్ అంతా తెలిసింది కణాలు ఎక్కియ్యాలంటే కణాలు ఎక్కిస్తాం ఓన్లీ ప్యాకెట్ సెల్స్ ఎక్కిస్తాం లేదు ప్లేట్లెట్సే ఎక్కియాలంటే ప్లేట్లెట్సే ఎక్కిస్తాం లేదు హోల్ బ్లడ్ మొత్తం బ్లడ్ ఎక్కియ్యాలంటే మొత్తం బ్లడ్ ఎక్కిస్తాం కొంతమందికి ఈ రక్తనాళాల నుంచి రక్త కేశనాళాల నుంచి ప్లాస్మా లీక్ అయిపోతూ ఉంటుంది అవసరమైతే ప్లాస్మా ఎక్కిస్తాం కాబట్టి ఒక రక్తంలో నాలుగు రకాలుగా మనం వాడుకుంటాం మొత్తం రక్తాన్ని ఎక్కిస్తాం ప్యాకెట్ సెల్స్ అంటే మొత్తం వొత్తి సెల్సే ఎక్కిస్తాం అవసరం అయితే ప్లేట్లెట్సే సపరేట్ చేసి ఎక్కిస్తాం ప్లాజ్మా ఆ రక్త కణాలని సపరేట్ చేసి ఆ ప్లాస్మాని కూడా ఎక్కిస్తాం ఈ రకంగా నాలుగు రకాలుగా మనం ఎక్కించి పేషెంట్ని బతికించే అవకాశం ఉంది కాబట్టి పేషెంట్ని ఇప్పుడు మన హాస్పిటల్స్ ఎక్కడా కూడా ఎక్కడా అంటే పెద్ద హాస్పిటల్స్ పోతే ఇప్పుడు మన ఏరియా హాస్పిటల్ వరసలపురం కానీ లేకపోతే మన కొండాపూర్ కానీ లేదా మహేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఇంకా టీచింగ్ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా మనకి ఫెసిలిటీస్ ఉన్నాయి మొత్తాన్ని అన్ని రకాలుగా కాంపోనెంట్ గా సపరేట్ చేసి వాళ్ళకి ఎక్కించే అవకాశం ఉంది మన దగ్గరకి డెంగ్యూకి సపరేట్ వాడేది మనకు సార్ ఇప్పుడు అంటే ఇప్పుడు అంటే ఈ సిఎస్సి లెవెల్లో మనం వేరే హాస్పిటల్స్ లో ఉన్నాయి మనకి బస్తలపురంలో డెంగ్యూ వాడు ఉంది కొండాపూర్లో ఏదో ఇప్పుడు ఒకటిసారి ఇప్పుడు పోనీసారి టూ ఇయర్స్ కింద మా బ్రదర్కి డెంగ్యూ వచ్చింది ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ

రక్తంలో డెంగీ వైరస్ ఉందా లేదనేది ఎల్ఈసాకర్స్తో తెలుస్తుంది ఎల్లీ సాకర్స్ లేదంటే ఇమ్యూనో ప్రాబ్లమ్స్ ఐజీజీ ఐజీఎం ఇమ్యూనో ప్రాబ్లమ్స్ చేయాలి అంతేగాని ప్లేట్లెట్స్ తగ్గినాయి కాబట్టి డెంగీ అని కాదు సరే చిన్న క్వశ్చన్ సార్ నా చౌదరి కూడా ఒక క్లినిక్ క్లోజ్ చేసి అంటే మధ్యలో వచ్చిన మళ్ళీ కరెక్ట్ పది పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఓపెన్ అయిపోయింది మీరు ఎందుకు ఏమున్నాయని క్లోజ్ చేస్తున్నారు ఏమున్నాయని మళ్ళీ ఓపెన్ చేయిస్తున్నారు ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే దాని మీద ఒక కంప్లైంట్ వచ్చిందండి ఏమైనా కంప్లైంట్ వచ్చింది అతను నేను మొక్కలుగానిగా పుట్టిస్తా ఇంజక్షన్ల ద్వారా నేను ఇంజక్షన్ ఇస్తే మొక్కలుగా పుట్టేస్తారు మీకు అని చెప్పేసి అని ప్రచారం చేసుకుని అని చెప్పేసి అని చెప్పారు చెప్పినప్పుడు మనం డిప్యూటీ డిఎంలీ వచ్చి పంపించాము క్లోజ్ చేయించాం క్లోజ్ చేయించిన తర్వాత ఎంక్వైరీ చేశాను ఆ రకంగా బోర్డు కానీ లేకపోతే ఏది కూడా ఎక్కడా లేదు ఎక్కడ కూడా అట్లా చెప్పిన ఇది కూడా దాఖలా లేవు కాబట్టి వాళ్ళు చేసింది ఏంటంటే ట్రీట్మెంట్ తాహాతులు మించి ఇస్తున్నారు అనే దాని మీద ఫైన్ వేశారు ఫైన్ వాళ్ళు ఆ తర్వాత మళ్ళీ ఇలాంటి రిపీట్ అయ్యి ఎక్కడన్నా పొరపాటునైనా కూడా ఎవిడెన్సెస్ దొరికితే నిజంగా మీరు మొక్కలు కాని కనగలిగే ఇంజెక్షన్స్ ఉంటే వాళ్ళందరూ మీ దగ్గర పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు కదా వాళ్ళ దగ్గరికే పోతారు కదా చేసింది అతను మరి అక్కడ ఉన్న మందులు మాత్రమే చూస్తే అన్ని హాస్పిటల్లాగానే ఉంటుంది ఆయన ఇప్పుడు ప్రచారం చేసుకోవడమే పిల్లల కాన్సెప్ట్లో ప్రచారం చేసుకున్నాడు ఆయన పిల్లని పుట్టిస్తాడంటే ప్రచారం ఆ డాక్టర్ పేరు చెప్తే ఇక్కడికి పిల్లలు అన్న వాళ్ళకి పిల్లలు అవుతారు ఒకవేళ మోపిల్లగాడే కావాలంటే దానికి సపరేట్ ఇంజెక్షన్లు ఇస్తాడు పిల్లగాడే కుడతాడు అనేది ప్రచారంలో ఉంది అది కాకుండా మరి వేరే ట్రీట్మెంట్ ఏం చేస్తాడు సార్ ఇప్పుడు మళ్ళీ అదే అదే సేమ్ స్టార్ట్ చేశాడు

ఎందుకంటే అంతకుముందు షాప్ నెలకంటే సేమ్ అదే జరిగింది గణేష్ దగ్గర మేము రాస్తా ఉన్నాం క్లోజ్ చేస్తా ఉన్నాడు మీరు వచ్చి తెరిపిస్తా ఉన్నాం అంటే పరిస్థితులు ఏమున్నాయండి సార్ ఇప్పుడు మీరు చెప్తున్నది కరెక్టే ఈ డెంగ్యూ కేసెస్ అనేది వాళ్ళు ప్లేట్స్ తగ్గినాయి అంటే ఇది డెంగ్యూ అని చెప్పేసి కన్ఫర్మ్ చేసుకుని లోపల జాయిన్ చేసుకుని లక్షల లక్షలు మీరే అన్నారు ఇప్పుడు ఫోర్ లాక్స్ అంటే వ్యవస్థ నడుస్తుంది ఇది కాదు అని చెప్పేసి మేము ఇట్లా చేస్తున్నారు అని అంటే మీరు ఒకరోజు హల్చల్ చేస్తున్నారు నెక్స్ట్ రోడ్ తెలుస్తున్నారు దానికి ఇక్కడ ఎవిడెన్సెస్ కావాలండి మనకి ఎవిడెన్స్ లేకపోతే ఏమైందంటే పోతుంది ఒకవేళ క్వాలిఫైడ్ డాక్టర్ అయితే ఆర్ఎంపి ఏమో మన క్వాలిఫైడ్ డాక్టర్స్ మేబీ ఇప్పుడు ఇప్పటివరకు మీకు దృష్టి తెచ్చిన రెండు మూడు కేసెస్ ఆర్ఎంపీ ఆర్ఎంపీ